తెలు అమరవీరుల స్తూపం చింత పుష్పగుచ్చ సమర్పణ చేసి వందరం ఘటించవలసిందిగా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం

జిల్లా అత్యున్నత యంత్రాంగం పోలీస్ వీరులకు ఇస్తున్నటువంటి సమాజ గమనంలో గ్రామ వీధి నుంచి సైనిక సేవ సరిహద్దు వరకు అజరామరం అనునిత్యం నిత్యం సంస్కరణీయమని తెలుస్తుంది అభివృద్ధికి నావా

ఛత్తీస్ గఢ్ కానిస్టేబుల్స్ బస్తర్ ఫైటర్ సుదర్శన్ రెడ్డి సుబ్రామ్ యాదవ్ హరీష్ వసిత్ కుమార్ రావతే రాజు ఓయం మనోజ్ కుమార్ మేతలతో హృదయ ఆర్ద్రతతో సమర్పించేటువంటి పుస్తకానికి కర్తవ్య నిర్వహణలో ఎల్లప్పుడూ జాగ్రత్తగా జాగరూకతగా ఉండి చండీగఢ హెడ్ కాన్స్టల్ శ్రీ యుషేంద్ర సింగ్ కాన్స్టేబుల్ శ్రీ సుదర్శన్ ఫ్రం ఢిల్లీ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీ యశ్పల్ సింగ్ అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీ సత్ సింగ్ చిత్రుబాల్ సింగ్ రాఘవ్ हेड कांस्टेबल श्री शांतिपाल कांस्टेबल संदीप विक्टर एन अतुल यादव रेणुपाल सिंह जम्मू एंड काश्मीर श्री असिस्टेंट सब इंस्पेक्टर योगराज सिंह हेड कांस्टेबल बजन सिंह बशीर अहमद रसूल भट्ट जगदीश सिंह स्पेशल गेड कांस्टेबल सुभाष चंद्र रियाज अहमद जसवंत सिंह बलविंदर सिंह तारीख हुसैन

श्री पुष्कर चंद्र जोशी संजीव नायक जगूरी कांस्टेबल धनराज गोकल्लास्ट बंगाल सब सुभाष चंद्र राय राजकुमार कर्माता सुभाष चंद्र विश्वास जितेंद्र प्रसाद सोरेन जयंत घोषा असिस्टेंट सब इंस्पेक्टर श्री मोयू रिटू पालना कांस्टेबल श्री एसके सा పోలీస్ మిత్రులందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి పేరు పేరున నమస్కారాలు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సు ఈరోజు సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ అమరులైన మన పోలీస్ వీరుల్ని స్మరించుకుంటూ నివాళులు అర్పించడానికి ఇక్కడ మనం అందరం కలిసాం ఇది మనసుకు ఎంతో కష్టంగా ఉంటుంది బాధగా అనిపిస్తూ ఉంటుంది పోలీస్ యూనిఫామ్ చూస్తే ఆ కి పగలు తెలీదు రాత్రి తెలీదు ఎండ వాన చలి ఏమీ తేడా తెలీదు అది ఒకవైపు ఇంకోవైపు చూస్తే నిత్యం ఫిజికల్గా మెంటల్గా ఎంతో ఫిట్నెస్ కలిగి ఉండాలి సమర్థవంతంగా విధులు నిర్వహించాలి క్లిష్టమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాలి కుటుంబ బాధ్యతను తీసుకోవాలి పిల్లల్ని విద్యావంతులు చేయాలి వారు ఉన్నత స్థాయిలో ఉండేటట్టు ఎప్పుడు చూసుకోవాలి సొసైటీ పరంగా చూస్తే ఎప్పుడు సొసైటీకి ఒక గైడ్గా ఉండాలి లాని ఎన్ఫోర్స్ చేస్తూనే క్రైమ్ని కంట్రోల్ చేస్తూ ఉండాలి యువతకి ఒక మార్గదర్శిగా ఉండాలి కమ్యూనిటీస్కి రక్షణగా ఉండాలి టెక్నాలజీ బాగా పెరుగుతుంది సైబర్ క్రైమ్ బాగా పెరుగుతుంది సో వారికి మించిన టెక్నాలజీని మనం అందుకుచ్చుకోవాలి ఫ్రెండ్లీ పోలీసింగ్ చేయాలి మన పోలీస్ స్టేషన్కి ఇరు వర్గాల వారు వస్తారు ఇరు వర్గాల వారు ఎవరు వర్షం వారిదే కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది సో తప్పు ఎక్కడ జరుగుతుంది ఏంటి అన్నది అనునిత్యం మనం దాన్ని కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ రైట్ డెసిషన్ రైట్ టైంలో తీసుకోవాలి ఇటువంటి ఉద్యోగం చేయడం చాలా కష్టంగా ఉంటుంది కానీ ప్రజల కోసం మనం చేస్తున్నాము అన్న యాటిట్యూడ్ మీలో ఉన్న యాటిట్యూడ్ ప్రజలకి చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటుంది అంటే అంత స్ఫూర్తిదాయకమైన బాధ్యతలు నిర్వర్తిస్తున్న డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ గత సంవత్సరం నాలుగు నెలల నుంచి జిల్లాలో కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నారు ప్రతి చిన్న విషయంలోనూ ప్రతి చిన్న కార్యక్రమంలోనూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ అయితే మనం అసలు అంత చక్కని సపోర్ట్తోనే ఈ జిల్లాను ముందుకు తీసుకువెళ్ళగలుగుతూ ఉన్నాం ఇటువంటి సపోర్ట్ మీ దగ్గర నుంచి ఎప్పుడూ మన జిల్లాని ముందంజలో ఉండడానికి వస్తుంది అని చెప్పి అలాగే సివిల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఏవైనా సపోర్ట్ కావాలి అన్నా అందిస్తామని సందర్భంగా చెప్తూ నిస్వార్థ త్యాగమూర్తుల్ని మనం ఈరోజు స్మరించుకుంటున్నాం వారి ఆత్మకి మనందరం కూడా నివాళిలో అర్పిస్తూ ఉన్నాం భవిష్యత్తులో ఇలాంటివి ఎప్పుడు కూడా జరగకుండా ఉండడానికి ఎటువంటి మొజర్స్ మనం తీసుకోవాలో వాటిపైన కూడా మనం ఆలోచించాలి అలాగే సొసైటీకి ఎప్పుడు కూడా మంచి చేస్తున్నాము మనం ఉంటే ఒక ధైర్యం పక్కన నిలబడితే ఒక ధైర్యం ఒక అన్న ఒక స్నేహితుడు ఎలా ఉంటారో ఇంట్లో అమ్మా నాన్న ఎలా ఉంటారో ఇంటి దగ్గర అమ్మా నాన్న అన్న అక్క ఎటువంటి ఇస్తారు సొసైటీకి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చక్కటి సపోర్ట్ ఇస్తుంది ఆ ధైర్యాన్ని ఎప్పుడూ కూడా పోలీసులు మన సొసైటీకి ఎప్పుడు కలిగిస్తూ ఉంటారు అది ఎప్పుడు కూడా మనం కంటిన్యూ చేస్తూ ఎంతో బాధగా ఉంటుంది పోలీస్ కుటుంబ సభ్యులకి వారి కుటుంబ పెద్ద దిక్కును కోల్పోయారు అంటే వారికి ఎప్పుడు కూడా ఏ సపోర్ట్ కావాలన్నా కూడా మన వైపు నుంచి వారికి అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం మాట్లాడటము అంటే అది చాలా ఒక మంచి అంటే ఒక ఒక ప్రైడ్ అనమాట మన పోలీస్ వేరుల గురించి మనం వాళ్ళ సేవలను స్మరించుకునే కార్యక్రమంలో ఉన్నాము అంటే ఆ భాగస్వామి అవ్వడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎస్పీ గారికి మన టీం అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ